హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇప్పుడే ఈ లైవ్ చూశాక ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నానండి. హత్య చేయబడ్డ వివేకానంద రెడ్డి, అతడి హత్యకి ఎవరికి మోటివ్ ఉంది? అతడి కూతురు సునీతారెడ్డికి, ఆమె మొగుడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డికి. ఎందుకంటే అతడి రెండో పెళ్లి కారణంగా ఆస్తి ముడిపడి ఉండి, అదే అవినాష్ రెడ్డికి లేదా వైఎస్ భారతికి లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అయితే తాము టికెట్ ఇవ్వకపోతే రాజ్యసభ టికెట్ అయినా లోకసభ టికెట్ అయినా వివేకానంద రెడ్డి ఏం చేయగలడు? అందుకోసం హత్య చేయాల్సిన అవసరం అయితే అవినాష్ రెడ్డికి ఏముంటుంది? అవినాష్ రెడ్డికి జగన్ గనక డైరెక్ట్గా టికెట్ ఇచ్చేటట్లయితే అది ఎంపీ లోక్సభ టికెట్ అయినా రాజ్యసభ టికెట్ అయినా అందుకోసం ఆ బాబాయిని హత్య చేసుకోవాల్సిన అవసరం అయితే వాళ్ళకు ఉండదు కదా. మోటివ్స్ విషయంలో ఎవరిది బలమైన మోటివ్? నర్రెడ్డి సునీతారెడ్డిది. అయినా కానీ ఇదిగో ఇప్పుడు ఈ కృష్ణారెడ్డి అనేటటువంటి వివేకా పిఏ మీడియా ముందుకొచ్చి తనకి నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డికి మధ్య నడిచిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా ఇదిగో ప్రదర్శిస్తున్నాడు. తనకి 50,000 అకౌంట్లో నువ్వు వేశారని, మరో 50,000 చేతికి ఇచ్చారని చెబుతూ, మరి ఇలాగే ఏదేంటి అప్రూవర్గా మారాను అనే హంతకుడు డైరెక్ట్గా గొడ్డలిని ఉపయోగించిన వాడు, ఆ గొడ్డలి ఉపయోగించమని ఎవడు డబ్బులు ఇచ్చినా సరే వాడు అప్రూవర్నంటూ కాలు మీద కాలు వేసుకొని కూర్చొని మీడియాల్లో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటే చూడ్డానికి మా గతి మాలింది సామాన్య జనాలకి. కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి, న్యాయశాఖకి ఎంత చవట దద్దమ్మలు అన్నది ప్రూవ్ అవుతుంది కదా. ఒక నేరగాడు కాలు మీద కాలేసుకొని కూర్చొని వాణ్ణి ఇలాగే లాగి పీకితే ఎవ్వడు వాడిని గొడ్డలి పట్టుకోమన్నాడో వాడిచ్చిన డబ్బు తాలూకు ట్రాన్సాక్షన్స్ కనిపిస్తాయి కదా, అవి ఎక్కడికి పోవు కదా. అది లాగకుండా మా సామాన్య జనుల్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడాను న్యాయశాఖ కూడాను చూస్తూ ఉందే సదరు అప్రూవర్ని అలియాస్ నేరగాడిని. ఎంత చవట దద్దమ్మలు ఆ శాఖలు, ఎంతగా బానిసలు, సిగ్గనిపించడం లేదా? వ్యవస్థలకి సిగ్గనిపించడం లేదా? అందులో ఐఏఎస్లు ఐపీఎస్ల దగ్గర నుంచి చిట్ట చివరి పోలీస్ కానిస్టేబుల్ వరకు ఒక్కరికన్నా రోషమని, ఆత్మాభిమానమని, పౌరుషమని అనిపించట్లేదా? అంతగా డబ్బులకి, అంతగా అధికారులకి కట్టుబానిసలా మీరు? రేపు యముడికేం చెప్పుకుంటారు? చిత్రగుప్తుడి చిట్టాకేం చెప్పుకుంటారు? ఒక్క నేరగాడు తాను డైరెక్ట్గానే ఒప్పుకుంటున్నాడు. తానే గొడ్డలతో అక్కడ దెబ్బ వేశాను, ఇక్కడ దెబ్బ వేశాను, ఎక్కడ తర్వాత ఎక్కడ దెబ్బ వేశాను, తల నుండి మొల దాకా, శిరస్సు మీద నుండి మర్మాంగం దాకా ఎక్కడెక్కడ ఎలాంటి దెబ్బలు కొట్టామో కూడా వైన వైనాలుగా చిత్ర చిత్రంగా వివరంగా వివరించినటువంటి నేరగాడు, హంతకుడు, కిరాయి హంతకుడు. వాడు కూడా ఒక high level police officer, IPS officer కంటే కూడా వాళ్ళకి సవాల్ విసురుతున్నట్టుగా మీడియా ముందు కూర్చొని ముచ్చట్లు పెడుతుంటే పోలీసు శాఖలోని ఆ అధికారులు సిగ్గుతో ఉరిపెట్టుకు చావాల్సిందే. సిగ్గు లేదు కాబట్టి బ్రతుకుతున్నారు. That's all. ఇదిగో ఇతడు ప్రదర్శిస్తున్నాడు కదా తన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ని, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి నుండి తనకు దఖలైనటువంటి వాటిని. అప్పట్లో వాళ్ళ ఉప్పు తిన్నాను కాబట్టి భయంతో వాళ్ళకి లోబడి చేశానని ఇప్పుడు చెప్పుకుంటున్నాడు కదా, ఇది అప్రూవర్షిప్పే. మరి ఇతడికి లేని ఫెసిలిటీ దస్తగిరికి ఎందుకుంది? అతన్ని కూడా అతడి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఎవడు తనకి ఆ కిళ్ళి ఇచ్చాడు, సుపారీ ఇచ్చాడు, అది నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి అయినా, లేకపోతే వైఎస్ అవినాష్ రెడ్డి అయినా, లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినా, అతని భార్య వైఎస్ జగన్ అయినా, వైఎస్ భారతీ రెడ్డి అయినా, ఆ ట్రాన్సాక్షన్స్ చూపించమనండి, లాగి పీకండి వాణ్ణి. ఒక్క నేరగాడి చేత కూడా నిజంగా కక్కించలేరు. నెలకి నెలకి లక్షలాది రూపాయలు జీతాలు, కోట్లాది రూపాయలు లంచాలు తీసుకుంటున్న ఐపీఎస్ ఆఫీసర్లలారా సర్వనాశనం అయిపోతారా సత్యాన్ని మీరు ఇలా భంగపరుస్తున్నందుకు. కనీసం ఆ డిపార్ట్మెంట్లో ఒక్క పోలీస్ కన్నా రోషం వస్తే ఈశ్వరా, ఈ జగత్తు, కనీసం ఈ ఏపీ సమాజంలో సత్యం బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కామన్ పర్సన్స్ అందరినీ చెక్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. WWW సత్యం యొక్క పునఃప్రతిష్ఠ కోసం, సమాజం సత్యధర్మాల బాటలో నడిచేందుకోసం, భావితరాల భద్రత కోసం, సర్వ ప్రాణుల ప్రశాంత జీవనం కోసం, ప్రకృతిలో సహకరించుకుంటూ ప్రశాంతంగా జీవించేందుకోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా రాజకీయాలకి, కుల మతాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.